రాజు తెలుగుదేశం పార్టీని ప్రభుత్వాన్ని బుధాన్ని వేసుకుని పోయడానికి డిబేట్లు పెడతారంటే కుదరదు సార్.
చెప్తారు,
ముందు వెనక్కి పోయినటువంటి నెయ్యి ట్యాంకర్లు ఎందుకు బయటకు వచ్చాయనే దాని మీద సమాధానం అడిగితే సమాధానం చెప్పరు ఎవరు.
భుజాలు మీరు మోసుకుంటారు, మంచిగా మాట్లాడండి. కాదు శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు మంచిగా మాట్లాడాలి, వచ్చినప్పుడు కొంచెం మంచిగా మాట్లాడాలి.
సార్ మంచిగానే చెప్తున్నాను సార్.
నేను మీరు అడిగిన దానికి మీరు అడిగిన దాని ఒకటి శేఖర్ రెడ్డి గారు మీరు అడిగిన దానికి కన్స్ట్రక్టివ్ ఆన్సర్ నేను ఇస్తున్నప్పుడు భుజాలు మీరు మోసుకోండి కూర్చొని, మీరు మోస్తున్నారు కదా.
నేను మీరు అడిగిన ప్రశ్నకు నేను అడిగాను సార్. వెనక్కి పంపించినటువంటి ట్యాంకర్లు ఎట్లా వచ్చాయని అడిగాను, దానికి సమాధానం చెప్పండి సార్. వెనక్కి కాదు సార్, వెనక్కి పంపించినటువంటి నెయ్యి వెనక్కి పంపించిన నెయ్యి మళ్ళీ ఎట్లా వచ్చిందా
జనాలు రక్తం తీసుకొని తిలకం దిద్దితే అరాచకం కాదు అది. ఆ మనం చేసినటువంటి రెండు వేల ఇరవై రెండులో సిఎఫ్టిఆర్ఐ ఇచ్చినటువంటి నివేదికను తొక్కిపెట్టి మీరు కల్తీ నెయ్యితోటి లడ్డూలు తయారు చేసి జనాలు నెత్తిన పోస్తే అది సమాచారం కాదు.
సార్? ఎవరు తొక్కి పెట్టారు సార్? ఎవరు తొక్కి పెట్టారు? భోలే బాబాని, భోలే బాబా సార్
ఎవరు తొక్కిపెట్టారు? ఎందుకో టీటీడీ చైర్మన్ తీసేయండి సార్. భోలే బాబా డైరీ సార్ వినండి, భోలే బాబా వినండి సార్, వినండి.
వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి యొక్క ఆగ్రహదేశాలకి మట్టి కొట్టుకుపోతారు ఎవరైతే ఈ అడల్ట్రేషన్ సమర్థిస్తున్నారు, మట్టి కొట్టుకుపోతారు.
సిఎఫ్టిఆర్ఐ నివేదిక ఏమైంది సార్? సిఎఫ్టిఆర్ఐ నివేదిక ఏమైంది? సిఎఫ్టిఆర్ఐ నివేదిక ఏమైంది?
నేను చెప్తున్నాను సార్, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం గురించి మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే మట్టి కొట్టుకుపోతారు, మట్టి కొట్టుకుపోతారు సార్.
సిఎఫ్టిఆర్ఐ నివేదిక ఏమైంది? మీ మీ అంతే మీరు అదే ఫ్రస్ట్రేషన్, ఆహా ఫ్రస్ట్రేషన్ లో శాపనార్థాలు పెట్టాల్సిందే, అంతకుమించి ఏం చేయలేం కదా. కాదు సార్, ఫ్రస్ట్రేషన్ లో ఫ్రస్ట్రేషన్ లో శాపనార్థాలు పెట్టాల్సిందే.
వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం సార్.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం.
మీకు నాకు వద్దులే కానీ ఒక్క నిమిషం సార్.
ఆయనతో రాజకీయాలు చేస్తే ఎవరైనా సరే ఎవరైనా సరే తలకే ఆకాశానికి తొక్కితే పాతాళానికి భూమి మీద మాత్రం ఉన్న ప్రసక్తే లేదు సార్.
ఏమైంది అందరూ చూసారు, ఆగండి. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏం జరుగుద్ది అందరికీ తెలుసు. వెయిట్ ప్లీజ్, మీరు మీరు చెప్పాల్సిన అవసరం లేదు సార్, ఉండండి సార్, దేవుడికి తెలుసు, ఉండండి, ఆగండి, ఒక నిమిషం ఆగండి.
ఏ ఏ అదే అండి, అదే అండి వెనక్కి పంపించినటువంటి నెయ్యి వెనక్కి పంపించిన నెయ్యి మళ్ళీ ఎలా రద్దు చేశారా అంటే దానికి సమాధానం చెప్పడం రాదు.
యా సజ్జాజీ గారు ఆగండి సార్, మీరు ఆగండి సార్, ప్లీజ్ ఆగండి, ప్లీజ్ మీరు ఆగండి, టైం అవుతుంది. శేఖర్ రెడ్డి గారు చాలు చాలు ఆపండి, ఇంకా చాలు ఆపండి ప్లీజ్, ఇంకా ఆపండి సార్, ఇంకా ఆపండి సార్.
కానీ నువ్వే నువ్వే ప్రభుత్వ పాత్ర వేసుకొని భుజాన్ని వేసుకొని మాట్లాడుతా ఉంటే ఏం చేస్తావు రాజు గారు? జర్నలిస్ట్ అనే అతను ప్రభుత్వ పాత్ర వేసుకొని భుజాన్ని వేసుకొని మాట్లాడితే ఏం చేస్తాం?
దయచేసి అలాంటి మాటలు మాట్లాడొద్దు, దయచేసి అలాంటి మాటలు మాట్లాడొద్దు. వాస్తవాలు మాట్లాడుతున్నా, వాస్తవాలు మాత్రమే మాట్లాడుతున్నా.
ఏం చేస్తాం? నేను అడిగింది ఏంటి, నువ్వు చెప్పింది ఏంటయ్యా?
ఏది భుజాలు వేసుకుని ఏం మాట్లాడుతున్నారు?
ఆవు ఎంతమంది ఇక్కడ ఇక్కడ ఆవు ఎంతమంది?
ఏం మాట్లాడుతున్నారు భుజాలు వేసుకొని?
నేను అడిగిన ప్రశ్న ఏంటి?
ఏం మాట్లాడుతున్నారు భుజాలు వేసుకొని?
ఆవు ఎంతమంది? నీకు అడిగిన ప్రశ్న ఏంటి?
ఎందుకు ఉదయాన్నే ఫ్రస్ట్రేషన్ తో వచ్చేస్తారు ఎందుకు మీరు డిబేట్లకి? అంటే నిజాలు మాట్లాడితే మింగుడు పడదా మీకు?
ఎవరే నువ్వు ఫ్రస్ట్రేషన్ వచ్చావు కాబట్టి నీకు ఫ్రస్ట్రేషన్, నీకు అయ్యో మా ప్రభుత్వం పతనం అయిపోతుంది, మా తెలుగుదేశం పార్టీ పతనం అయిపోతుంది, నీకు ఫ్రస్ట్రేషన్.
ఆ మాట్లాడితే శాపనార్థాలు పెడతారు, మాట్లాడితే భుజాన్ని వేసుకుంటారు, మాట్లాడితే మీడియా గురించి మాట్లాడతారు. అంటే ఇదేమన్నా మీ అనుకూల మీడియా లాగా మీకు భజన చేసుకుంటా కూర్చోరు ఇక్కడ.
నాకు కాదు నాకు కాదు రాజు, నాకు కాదు రాజు.
ఓకే, నిజాలు మాత్రమే మాట్లాడతారు. ఆగండి సార్, ఆగండి, ఆగండి, ఒకసారి ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి సార్, సార్ మీరు ఆగండి సార్, అన్ని ఇస్తాం ఉండండి.
నేను నేను ప్రశ్న అడిగా, దానికి సమాధానం చెప్పడం ఎవరికి చేత కాదు. వెనక్కి పంపించిన రద్దు తయారు చేశారు, సిగ్గులేని పనికైనా అప్పుడు అటు చేశారు, ఇప్పుడు అటు చేశారని మాట్లాడతారు.
ఎవరికి చేత కాదో చూపిస్తా, ఆగండి, మీరు ఆగండి ప్లీజ్. మీరు ఏంటి
వెనక్కి పంపించినటువంటి ట్యాంకర్ తెచ్చి మళ్ళీ రద్దు ఎలా చేశారంటే దానికి సమాధానం ఉండదు,
అంతే అంతే అప్పుడు చేసిన ఉండవు అనమాట, అప్పుడు చేసిన ఉండవు. మీరు మాత్రం మాట్లాడతారు. పుష్కరాల్లో చచ్చిపోయింది తీసుకొస్తారు, ఆ సందుల్లో చచ్చిపోయింది తీసుకొస్తారు, మీరు చచ్చిపోయింది మాత్రం తీసుకురారు.
దానికి సమాధానం ఉండదు. అప్పుడు ఎటు చేశారు, ఇప్పుడు ఎటు చేశారు?
మీకు మాత్రం ఎగ్జాంపుల్స్ ఉంటాయి.
అసలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క గ్రామును ఎవరైనా చెక్ చేశారా వీళ్ళు?
ఆగండి ఫస్ట్, ఆగండి మీరు సార్, మీరు ఆగండి సార్, ఆగండి,
ఆ గ్రామంలో ఉందని చెప్పారు.
చూపి.